గ్రాఫ్టింగ్ మొక్కలలో ఏవైతే మనము కొమ్మల నుంచి గ్రోత్ పర్సంటేజ్ చూసేసుకోవడానికి మొక్కల్ని రిపోర్టింగ్ చేసేసుకుంటూ ఉంటాము, వాటి యొక్క వేరు భాగాలలో పెస్ట్ పట్టకుండా ఉండడానికి ఎవ్రీ పూల మొక్కలకి లైక్ గులాబీ మొక్కలకి వాటి నుంచి ఎక్కువ పర్సంటేజ్ మనం పేనుబంక, ఇంకా వేరు భాగానికి వేరు పురుగులు, వైట్ చిన్న చిన్న పురుగులు, వీటన్నిటి వల్ల గ్రోత్ పర్సంటేజ్ అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో అలా కాకుండా చిగుళ్ళు రావడానికి ఈ గ్రోత్ పర్సంటేజ్ని ఎక్కువ చేయడానికి now ఏ డేస్ ఎండలు అనేవి కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఏవైతే మనము గులాబీ మొక్కల కేర్ తీసుకుంటున్నామో అదేవిధంగా కొమ్మలతో స్టార్ట్ చేసిన మొక్కలన్నీ కూడా హెల్తీగా ఉండడానికి ఈరోజు చాలా మంచి ఫర్టిలైజర్ కషాయం టైప్లో ఫర్మెంటేట్ ప్రాసెస్ చేసి మరి మన మొక్కలకి అందజేయడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మొక్కలలో చాలా వరకు ఇన్స్టెంట్ ఫర్టిలైజర్స్ని మనం యాడ్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్స్టెంట్ ఫర్టిలైజర్స్ని రెగ్యులర్గా టైం టు టైం ఇచ్చేస్తా కొన్ని ఫర్మెంటేట్ ఫర్టిలైజర్స్ అంటే తక్కువ టైంలో ఫర్టిలైజర్స్ ఎక్కువ శక్తిని ఇవ్వడానికి మన మొక్కలకి ఈ ఫర్టిలైజర్, ఈ fermented process, one day fermented process fertilizer అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఇది కషాయం టైప్గా మనం ప్రిపేర్ చేయడం జరిగింది. ఏమైతే మన మొక్కల యాక్టివ్ సెల్స్ని ఇంకా ఇంకా బెటర్ చేయడానికి, వాటి భాగానికి ఎటువంటి పెస్ట్ అటాక్ అవ్వకుండా చూడడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో మనము ఆ ఫర్టిలైజర్ ఏంటో చూసేసుకుందాము. దానికన్నా ముందు మీరు వీడియోని చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మనం ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసేటప్పుడు మీరు వీడియోని స్కిప్ చేయొద్దు, ఓకేనా? సో స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో రండి మనం ఆ ఫర్టిలైజర్ ఏంటి, ప్రాసెస్ మొత్తం కూడా తెలుసుకుందాము. సో ఇక్కడ చూస్తున్నారు, ఇదంతా కూడా ఫర్టిలైజర్. ఇందులో జస్ట్ రెండే రెండు ఇంగ్రీడియంట్స్. ఇవి మన మొక్కలలో ఎటువంటి పురుగులు అటాక్ అవ్వకుండా ఉండడానికి, మొక్క గ్రోత్ పర్సంటేజ్కి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఇది ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసిన ఫర్టిలైజర్. ఇక్కడ మీరు ఇదంతా కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ మొత్తం టోటల్గా కొంచెం గడ్డలాగా ఉండడం జరుగుతుంది. సో ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసినప్పుడు ఇలా ఉండిద్ది. ఇందులో వచ్చేసి మనము నార్మల్ రైస్ వాటర్, ఈ రైస్ వాటర్లో రెగ్యులర్ ఎన్పీకే ఉంటుంది. మన మొక్కలు ఎదగడానికి చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఎస్పెషల్లీ స్టోర్ రైస్ వాటర్ అండి. ఇందులో పిండి పదార్థం ఎక్కువగా ఉండడం మూలంగా మన మొక్కకి కావాల్సిన ఫైబర్ కంటెంట్ కానివ్వండి, ఎన్పీకే కంటెంట్ కానివ్వండి ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఇందులో మనము పెస్ట్కి సంబంధించి కర్రీ లీవ్స్, సో కర్రీ లీవ్స్ అనేవి మన హెల్త్కి రిలేటెడ్ ఎంత మంచిగా అంటే డిసీజెస్ని దూరం చేయడానికి వర్క్ అవుతాయో, అదేవిధంగా మన మొక్కలని ఎక్కువ భాగంలో డిసీజెస్ నుంచి కాపాడడానికి కూడా చాలా మంచిగా వర్క్ అవుతాయి. ఇక్కడ వచ్చేసి కర్రీ లీవ్స్ గుప్పెడు తీసేసుకున్నాను. గుప్పెడు తీసేసుకొని 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి జస్ట్ బాయిల్ చేశాను. ఒక కషాయం టైప్ లాగా బాయిల్ చేశాను. అంటే మనకి ఫస్ట్ బాయిల్ వస్తుంది కదా, సో అప్పటి వరకు బాయిల్ చేసేసి అది చల్లారిన తర్వాత అందులో ఉన్న కర్రీ లీవ్స్ మొత్తాన్ని తీసేసి ఇలా వాటర్లో యాడ్ చేయండి. మీకు వాటర్ కలర్ కూడా కనిపిస్తుంది, గ్రీన్ కలర్. యాడ్ చేసేసి 1 డే వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయండి. 1:5 రేషియోలో వాటర్ అనేది తీసేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను 3 లీటర్స్ ఆఫ్ వాటరు, రేషన్ బియ్యం కడిగిన వాటరు 3 లీటర్స్, 1 లీటర్ వచ్చేసి కర్రీ లీవ్స్ కషాయం, 4 లీటర్స్కి 1 లీటర్ చొప్పున 1 లీటర్కి వచ్చేసి 1:5 రేషియోలో టోటల్గా నేను యాడ్ చేసేసుకొని ఇక్కడ పెట్టడం జరిగింది. 1 డే ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది కంపల్సరీ చేశాను. అండ్ ఫర్దర్గా నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఏమైతే కర్రీ లీవ్స్ని యాడ్ చేసామో వాటిని పూర్తిగా పిండేసిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా ఏమైతే సాయిల్ భాగం కొన్ని మొక్కలు ఉంటాయో వాటికి కొన్ని ఎరువులు అనేవి అవసరం అవుతాయి. సో అలాంటి వాటికి ఇలా మీరు లీవ్స్ అనేవి వేసేసుకున్నారనుకోండి, మనకి కంపోస్ట్ కూడా రెడీ అవుతుంది. ఇందులో మనకి వేస్టేజెస్ అంటూ ఏమీ ఉండదు. ఓకేనా? సో ఇది కంపోస్ట్ రెడీ అవుతుంది. దీనివల్ల మనం చేసేసుకున్న కషాయం అనేది మన మొక్కలకి ఇటు పెస్టిసైడ్గా ప్లస్ మన మొక్కలకి ఒక సంజీవని లాగా కూడా యూస్ఫుల్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ని మంత్లీ ట్వైస్ అనేది మన మొక్కలకి ఇవ్వండి. మోర్ గ్రోత్నెస్ అనేది చూస్తారు. ఈ ఎండాకాలంలో ఫర్టిలైజర్స్ అండ్ ఫాస్టెస్ట్గా రిలీజ్ అయ్యే ఫర్టిలైజర్స్ మన మొక్కలకి చాలా చాలా అవసరం. చూసారా? అండ్ మనం ఇచ్చే ఫర్టిలైజర్ అనేది వేస్ట్ అవ్వకుండా మన మొక్కల యొక్క సాయిల్ భాగం పూర్తిగా తీసుకునే విధంగా ఇవ్వాలి. ఎప్పుడూ కూడా మనము ఫర్టిలైజర్స్ని ఇచ్చేటప్పుడు మొక్క యొక్క మట్టి భాగం కొంచెం పొడిగా ఉండాలి. అలాగనేసి సమ్మర్లో ఎక్కువగా పొడిగా ఉంటే మొక్కలు వడలిపోవడం జరుగుతాయి. అలా కాకుండా కొంచెం హెల్దీగా ఉండేటట్టు వాటరింగ్ అనేది మనం స్టార్ట్ చేసుకోవాలి. సరేనా? సో ఇలా మన మొక్కలన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ ఇచ్చేసుకుందాము. అవి ఎంత మాత్రంలో తీసుకోగలుగుతాయో అంత మాత్రమే మనం మొక్కలకి ఇచ్చేసుకోవాలి. సరేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి.
సో ఇక్కడ మీరు సాయిల్ భాగం చూడొచ్చు, పూర్తిగా పొడిగా ఉంది. సో ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేసుకుంటూ ఉందాము. అండ్ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత తీసేయండి, అలానే పెట్టొద్దు. ఇలా పెట్టినప్పుడు మనకి ఎక్కువ పెస్ట్ అటాక్ అవుతూ ఉండిద్ది. సో అలా పెట్టకుండా ఫ్లవరింగ్ అయిపోయిన వెంటనే తీసేసేయండి ఆ ఫ్లవర్ మొత్తాన్ని కూడా. ఓకేనా? ఇలా అందంగా మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అనేది ఉంటుంది. ఇలా మనం అన్ని మొక్కలకి ఇది వాటరింగ్ చేసేసి మీతో కలుస్తాను. మన మొక్కలన్నిటికీ కూడా ఈ స్పెషల్ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పని ఫర్టిలైజర్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీ ప్రాసెస్లో మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో వాటిని మనం చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. రిజల్ట్ మాత్రం ఇంత అద్భుతంగా మీరు చూడగలుగుతారు. ఓకేనా? సో మనకి మొగ్గలు రాలకుండా పేస్ట్ అనేది ఎక్కడా లేకుండా మనం టోటల్గా మొక్కల్ని గ్రోత్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇంకా మనము ఫ్లవర్స్ని చూసుకుందాము. అండ్ తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. ఎవరికైతే పెస్ట్ అటాకింగ్ ఉందో, సాయిల్ భాగం నుంచి ఎక్కువ తడిదనం ఉంటుంది, ప్లస్ మొక్క అనేది స్ట్రాంగ్గా రావడం లేదు అన్న వాళ్ళు, సో ఈ ప్రాసెస్లో ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇవ్వండి. తప్పకుండా రిజల్ట్ అనేవి మీరే చూస్తారు. వితిన్ 1 వీక్లో రిజల్ట్ అనేది చాలా చాలా అద్భుతంగా రావడం జరుగుతుంది. ఇలా మొగ్గలు అనేవి స్ట్రాంగ్గా ఉండడం అండ్ స్ట్రాంగ్ గ్రోత్నెస్ అనేది ఉండడం జరిగింది. ఓకేనా? సో ఇంకా మనం ఫైనల్గా ఫ్లవర్స్ని చూసుకుందాము. అండ్ ఎక్కువ పర్సంటేజ్ మొక్కల్ని మనం చూసుకున్నట్లయితే అవి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి, దాని తర్వాత మనకి ఫ్లవర్స్ ఎంత అద్భుతంగా వచ్చాయి అనేది కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వైట్, అక్కడ మనము మొగ్గలు ప్లస్ వైట్ మందారాలు కూడా, సారీ పింక్ మందారాలు కూడా మనం చూసేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ తర్వాత ఇది చాలా చాలా స్ట్రాంగ్గా గ్రోత్ అవుతున్న ఫ్లవర్స్, ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ అండ్ చాలా పెద్ద సైజ్. మనం తెచ్చినప్పుడు గ్రాఫ్టింగ్ తెచ్చినప్పుడు ఏదైతే సైజ్ ఉందో దానికి మించిన సైజ్ అనేవి ఇవన్నీ కూడా ఇదిగోండి చూడండి. సో ఇదంతా కూడా అండ్ కలర్ వైజ్ కూడా మంచిగా రావడం అండ్ మొగ్గలు స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడం జరుగుతాయి. సో వీటన్నిటికీ కూడా మొగ్గలు పూర్తిగా వచ్చేసున్నాయి. దీని పూర్తి ప్రాసెస్ అండ్ టోటల్గా లైవ్లో కూడా నేను మీతో ప్రిపేర్ చేసి చూపించడం జరిగింది. ఇక్కడ వచ్చినట్లయితే మనకి ఎల్లో మందారాలు అండ్ మొగ్గలు ఫుల్గా ఉండడం, అవి స్ట్రాంగ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. సరేనా? సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా మీకు ఇలాగే వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం జరిగింది. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.